సమయపాలన లేని వృత్తి జర్నలిజం అని, నిద్రాహారాలు తిండి తిప్పలు లేకుండా జర్నలిస్టులు ప్రజాసేవలో నిమగ్నమై ఆరోగ్యాలని కాపాడుకోవడంలో జాగ్రత్తలు తీసుకోవడం లేదని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. Basavatarakam Indo American hospital, Vijayawada press club సంయుక్తంగా శనివారం ప్రెస్ క్లబ్ లో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ లో ఎన్నో హాస్పిటల్స్ ఉన్నా బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ కు ప్రత్యేకత ఉందన్నారు. కోట్లాది రూపాయలు పరికరాలు ఉన్నాయి. ఈ హాస్పిటల్ ఆదాయం అర్జనలో కాకుండా సామాజిక సేవలో ప్రముఖ పాత్ర పోషిస్తుందని ప్రసూతించారు. గతంలో క్యాన్సర్ మహమ్మారికి, ప్రస్తుతం క్యాన్సర్ కి ఎన్నో రకాల టెస్టులు, ఔషధాలు వచ్చాయని తెలిపారు. శరీరంలో వచ్చే లక్షణాలను బట్టి ఏ పార్టీలో అసాధారణ రీతిలో ఉందో నిర్ధారించడం జరుగుతుందన్నారు. బసవతారకం క్యాన్సర్ సేవ తత్పరత చాటుకుంటుందన్నారు. నిన్న సిఆర్డీఏ, నేడు ప్రెస్ క్లబ్ లో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు జరగడం సంతోషకరమన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవ కింద నూట నలభై రకాల వ్యాధులకు వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. సెంట్రల్ నియోజకవర్గంలో ప్రెస్ క్లబ్ ఉన్న దృష్ట్యా దాని అభివృద్ధి సహకరిస్తామని తెలిపారు. Basavatarakam Indo American cancer hospital consultant doctor Shravana Kumari మాట్లాడుతూ లైఫ్ స్టైల్ కు అనుగుణంగా రోజు రోజుకి క్యాన్సర్ వ్యాధి పెరిగిపోతుందన్నారు. క్యాన్సర్ నిర్ధారణ అవగాహన కలిగి ఉండాలని కోరారు. క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ప్రాథమికంగానే రోగ నిర్ధారణ జరిగితే క్యాన్సర్ ను నియంత్రించవచ్చునని తెలిపారు. పాఠశాలలో, కాలేజీల్లో విద్యాపరంగా క్యాన్సర్ వ్యాధి గురించి అవగాహన కల్పించేలా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించాలన్నారు. ఈ శిబిరంలో మమోగ్రామ్, గర్భాశయ స్కానింగ్, స్పైర్, ఊపిరితిత్తుల ఎక్స్రే పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఐజేయు జాతీయ కార్యదర్శి సోమసుందర్, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జయరాం, యూనియన్ సీనియర్ నాయకులు ఎస్కే బాబు, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు అసోసియేషన్ వ్యవస్థాపకులు చందు జనార్దన్, ఏపీడబ్ల్యూజే విజయవాడ యూనియన్ కార్యదర్శి ధార వెంకటేశ్వరరావు, అధ్యక్షులు చావారవి, డి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.